ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాల్ దివ్య తిరువదిగళే శరణం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కాల్నోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பும் தவிர்க்கும் கலையே துயிலேசாய் செப்பமுடையாய் திருளுடையாய் செத்தார்க்கு வெப்பங்கோடுக்கும் விமலா துயிலேசாய் செப்பன்ம வெண்மலை மென்மலை செவ்வாய் சிறுமனங்கள் நப்பின்னை நங்காய் తిరువేలో துயிலேசாய் முக்கமும் தட்டோல் எம் தந்துன் மணாளனை இப்போது எம்மாய் నీలాటేలోరెంబావాయ్. ముప్పది మూడు రకాలములైన దేవజాతుల వారికి ఆపదలు సంభవించుటకు ముందుగానే వెళ్ళి వారి వారి వణుకుడు భయాన్ని తొలగించు బలాఢ్యుడా నిద్రలేవయ్యా. రుజుస్వభావం నాశ్రిత రక్షణ ఎందు కలవాడా, గొప్ప సామర్థ్యం కలవాడా, శత్రువులకు భీతిని దుఃఖమును కలిగించు దోష దూరుడా, నిర్మలుడా నిద్రలేవయ్యా. బంగారు భరణ అనదగిన భర్తృ విశ్లేషం సహించలేని మృదుత్వం కల అక్షోజ సంపద కల ఎర్రని అధరోష్టము కలదాన నీలాదేవి, ఓ పరిపూర్ణురాల, శ్రీకృష్ణానుభవ ఐశ్వర్యం కలదాన మేల్కొమ్ము అమ్మ. విసనకర్రను కంచు అద్దము నీ భర్త శ్రీకృష్ణుడు కూడా మాకు విసిపి వెనువెంటనే మమ్ము స్నానమాడింపు. ఇంట్లో విశేషార్థం చూస్తే నామము రూపంలో లేని స్థితిలో నుంచి ఇన్ని రకాల ఆకారాలు పేర్లు కలివిగా ఈ పదార్థాలను పుట్టించి రక్షించేవాడు పరమాత్మ. ఆయన ఎవడు? కళ్యాణ గుణాలు అన్నీ కలిగిన వాడు. ఏవవి? రెండు రకాలు ఉన్నాయని తెలిస్తే వెళ్ళి ఆశ్రయిద్దాం అనిపించేవి నాలుగు గుణాలట. అవి జీవుల్లో దోషం చూసినా ఆవు తన దూడ ఒంటిపై మురికిని నాకి ప్రేమతో శుభ్రపరిచినట్లు ప్రేమతో అంగీకరించేదే వాత్సల్యం. వీరంతా తన వారు అనుకునే స్వామిత్వం. వీడు క్షుద్రుడైన వీధిలో వీడి లోపల ఉండగలిగే సౌశల్యం, ఎప్పుడు కోరితే అప్పుడు అక్కడ లభింపజేసే సౌలభ్యం. ఈ నాలుగు తెలిస్తే జంకకుండా వెళ్ళి ప్రార్థించడమే కాదు, పిల్లవాడు తండ్రిని బంధించినట్లు భగవంతుని డిమాండ్ చేయవచ్చు. అడిగితే పని చేసి పెట్టగలడనే ధైర్యం చెప్పే గుణంలో గుణాల్లో మరో నాలుగు ఉన్నాయట. అందరినీ గురించి సదా తెలుసుకునే సర్వజ్ఞత సర్వజ్ఞత తనకు తెలిసినట్టు ఆయన చేస్తే ఎవడు అతను ప్రశ్నించరాదు. అలాంటి సర్వశక్తి, జీవులందరిలో విడరాని సంబంధం, ప్రాప్తి, ఎవరికి ఎంత ఇచ్చినా తరిగిపోని పూర్ణత. ఈ నాలుగు పై నాలుగు తెలిస్తే భగవంతుని చేరగలమా లేదా చేరితే మన పని జరుగునా లేదా ఈ సందేహాలు తీరిపోతాయి. ఈ ఎనిమిది గుణాలు నారాయణ పదములో ఉన్నాయి. వేదము యొక్క దివ్య ఆది స్వరమైన ఓంకారంతో మొదటి అక్షరం అకారం. ఈ అనే ఆ అనే అక్షరములు ఎవరిచే ఎవరిని చెబుతుందో అతడే మహేశ్వరుడు. తస్య ప్రకృతిలీనస్య యప్పరః స మహేశ్వర అనే వేదమంత్రం చెప్పింది.
ఆ మహేశ్వరుడే నారాయణుడు, ఆ రక్షకుడు, కారణమైన వాడని అర్థం. ఇవి చేయాలంటే పై ఎనిమిది గుణాలు ఉండాలి. అందుకే ఆండాల్ నారాయణ మంత్రాన్ని ఉపాసిస్తూ రక్షకుడైన మహేశ్వరుడు ఉత్తర నారాయణ ఉత్త నారాయణ కాడిని శ్రీతో కూడి ఉంటాడని అయిన శ్రీమన్నారాయణ అని తెలిపింది. ఆ శ్రీ అంటే అమ్మ. స్వామిలో గుణాలు పొంగేట్లు చేసి మనం రక్షించబడేట్లు చేస్తుంది. ఇది తెలిసి అమ్మ ద్వారా స్వామిని చేరితే మనం కూడా ఆయన గట్టిగా డిమాండ్ చేయవచ్చు. అది ఎలాగో పాసంలో చూపింది. నిద్రలేవలేని నీ స్వరూప స్వభావాలకి తగదని నిన్న కఠినంగా అమ్మను కూడా పలికారు వీరు. విరహ బాధ్యత బాధతో వాళ్ళలా అన్న సమయం చూసి స్వామికి చెబుదామని ఉందట అమ్మ. ఆయన కాపాడాల్సి ఉండగా అమ్మను పిలిచినా రానివ్వలేదంటే అమ్మను నిందించామని ఆగ్రహించి ఉంటాడని వీళ్ళు గుర్తించారు. వెంటనే ముందు స్వామిని, ఆపై అమ్మ సౌందర్యాన్ని స్వామికి ప్రీతి కలిగేట్టు స్తుతించారు. ఆపై స్వామి నీ ఆధీనం కనుక నీవే అనుగ్రహించమని అమ్మని తనకేమి కావాలో కోరుతారు. ఈరోజు ఆ దంపతులు మన తల్లిదండ్రులు ఏ అని తెలిస్తే దబాయించి అడగవచ్చు. ఎలా అడిగిందో చూడండి. ముప్పై మూడు కోట్ల దేవతల ఆపదలో ముందు ముందు ముందే వెళ్ళి వాళ్లకు వణుకు తగ్గించి కోరిన రాజ్యాన్ని ఇచ్చిన బలాఢ్యుడా, ఆర్జవం కలిగిన స్వామి, నీ తేజస్సు శత్రువులను నిర్వీర్యం నుంచి తేజస్శాలి, దుష్టులకు దుఃఖాన్నిచ్చేవాడైనా వాడవైనా నీకే దోషమంటని విమలుడా, పరిశుద్ధుడా, నిద్ర మేల్కొనవయ్యా. ఇవన్నీ పైకి పొగట్టు వలె ఉన్నా వ్యంగ్యంగా ఆయన్ని ఆక్షేపిస్తున్నారు. ఏమయ్యా, మేము ఐదు లక్షల గోపికలమే, దేవతలు ముప్పై మూడు కోట్లు, అంతా ఎక్కువ మంది ఉంటే కానీ కాపాడకూడదని నియమం ఏమన్నా అల్పసంఖ్యాకులం అయిపోయామని అనాదరణ. వాళ్ళంతా మగవాళ్ళు, బలశాలులు, మేము స్త్రీలము. నీవే బలం తప్ప వేరే బలం లేని వారం. స్వశక్తితో అహంకరించే వాళ్ళు దేవతలు, నీకే పారతంత్రం కలవాళ్ళం మేము. వాళ్ళ కోరికలు తీర్చేదాకా ప పలికిలి పలికిలించి తర్వాత నీ మీద కత్తెత్తేవాళ్ళు దేవతలు. నీ ఏ కోరికలు లేక నిన్ను పాటే పాడటమే ప్రయోజనం మాకు. ఇలాంటి మమ్మ ఆదరిస్తే తప్ప కష్టాలు రాకుండా ముందే వెళ్ళి భగదత్తుడు అస్త్రాన్ని ఇస్తే అర్జునుని కాపాడ కాపాడేవే. నీవు కనపడకపోవడమే కష్టమైన మమ్మ కాపాడకూడదా? మరణం లేని వారు అమరులు, వాళ్ళని ఎందుకు కాపాడటం? నిన్ను చూడలేకపోతే మాకు మరణం. పదవి పోతే ఏడ్చే ఇంద్రాదులకే తప్పు. నీ సేవ కోరే మా ఏడుపు నీ సేవిస్తూ తీర్చరాదా? నీవే వెళ్ళి వాళ్ళని కాపాడావు. నిన్ను శ్రమ పెట్టవద్దని మేము వచ్చాం, తప్పైందా? నీవు అడగవలసి ఉండగా మేము ప్రార్థించడం తప్పైందా? నువ్వు తలవాలి మమ్మల్ని స్మరామి అన్నావు, మేము స్మరించామని కోపగించవా?
లోకుల బాధలు తీర్చే నీవు నీ వాళ్ళమైన మమ్ము అనాదరించడం న్యాయమా? ఇంద్రులా మాకు రాజ్యాలు వద్దు. అర్జునుడి కోసం బాణము దెబ్బలు తిన్నట్లు మా కోసం ఏ దెబ్బలు తినవద్దు. యుద్ధాలు చేయవద్దు. లోకాలను కొలవద్దు. మేము కోరేడల్లా నీవు మేలుకుంటే ఆ సౌందర్యం చూడని, నీ చూపులను పొందని, నీ మాటకొక్కటే వినని, నీకు ఏ దృష్టి దోషం తగలకుండా మంగళం పాడని, నీ బలం ప్రేమించిన వాళ్ళని బాధించడానికా ఏమిటి? నీ తేజస్సు మా అడ్డు తొలగించడానికా? మమ్మల్ని అడ్డడానికా? నీ రుజుత్వం మా కోసం కాదా? మమ్మల్ని రక్షించడం రక్షించన్నారు దేవతలు. నిన్ను రక్షించుకుంటాం అంటున్నాం మేము. మాకు ఆ స్వార్థపరులకు తేడా తెలియడం లేదా? ప్రేమించి వచ్చిన మమ్మల్ని దుఃఖపెట్టవచ్చా? నీ గుణాలు మమ్మల్ని వేధిస్తే అబద్ధాలు అవుతాయా సుమా? ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసులు, రెండు అశ్వినీ దేవతలు, మొత్తం ముప్పై మూడు విభాగాల దేవతలు. వీరందరినీ కాపాడి జగద్రక్షణ చేస్తాడు సర్వేశ్వరుడు అయిన నారాయణ. వీరు అడిగినా చూద్దాం కాసేపు ఊరుకున్నాడు స్వామి. ఓ అమ్మను కఠినంగా పలికమని అలిగావా? సరే, అమ్మకి కోపం లేదు కానీ నీ కోసం అమ్మని కీర్తిస్తాం సరేనా అంటూ అమ్మ అద్భుత సౌందర్యాన్ని పాడింది ఆండాళ్. బంగారు భరిణ వంటి సుకుమార స్తనయుగలతో ప్రకాశించు వక్ష సౌందర్యం కలదాన, సుకుమార నాజూకు నడుము కల నప్పిన్నా. ఓ పరిపూర్ణురాలా, నువ్వు సాక్షాత్తము లక్ష్మీదేవి కదా. సౌందర్యం, శీలం, ప్రేమ, విరహం ఓర్వజాలని పరమభక్తి సూచ ఏ స్వామి నీ మాట జవదాటడు. అవే మా పాలిట రక్షకములమ్మ. మమ్మ వదిలితే నీవు పూర్ణతకు లోటు కాదా? దేవతాస్త్రములు చెర విడిపించి నీవు తొమ్మిది మాసాలు రావణ చెరపడిన కీర్తి మమ్ము కీర్తి మమ్ము బాధించి కోలు కోల్పోవద్దమ్మ. స్త్రీ బాధ స్త్రీకి తెలియదా అమ్మ అని ప్రార్థించారు. వెంటనే అమ్మ నేను నిద్రలే ధరలా ఏమి కావాలో చెప్పండి అంది. అమ్మ వింజామరలు, అద్దము, నీ స్వామి ఈ మాటని ఇచ్చి మమ్ము ఈ మూడింటిని ఇచ్చి మమ్ము స్నానం ఆడించున్నారు. నీ స్వామితో మమ్ము స్నానం ఆడించమంటం దోషం కాదు. లక్ష్మీ కూడి మనవలే జీవకోటిలో చేరింది. ఆయన ఎప్పుడూ ప్రకృతి భద్రాలు కాదు, స్వరూప జ్ఞానం కలిగి ఉంటుంది. భగవాన్ అందరికీ తాపం తీర్చు హరిసరస్సు. మనకు దారిలో దానిలో దిగి స్నానమాట చేత తెలిసిన వారు దారి చూపాలి. వారు దేశకులు అమ్మ నిత్యులు అట్టివారు. సౌతిపౌరులైన అందరికీ చెందిన తత్వం భగవాను. అంతా ఒకేసారి సేవించి తరించవచ్చు. సేవ చేసేటప్పుడు అహంకారం స్వార్థం రాకూడదు. అమ్మ కది లేదు కనం కనుక మనము భగవత్ సేవ చేస్తూ ఇతరులను చూసి అవి రాకుండా ఉండగలగాలి. అందుకే స్నానం కాగానే స్వేదపడితే విసనకర్ర అలంకరించుకునేందుకు అద్దం అడిగారు. స్నానమే స్నానమే భగవదానందం కాగానే వచ్చే చెమటను నేను ఆనందించుటకే ఈ సేవ అనిపించడం. అష్టాక్షరితో నమః నాకు కాదు నా కొరకే వాని కొరకే తెలియాలి. నా తెలివి వల్లే దేవుడు లభించాడనిపిస్తుంది. ఓం అకారమే అర్థం. అకారం చెందినది మకారం. నారాయణుడే చెందినవాడు జీవుడని చెప్పును. ఈ స్వరూప జ్ఞానం అమ్మ అనుగ్రహంతో కలగమని ఉపనిషత్ అర్థాన్ని రహస్యంగా ఆండాలు ఈ రోజు పాశంలో వివరించి. స్వస్తి, జై శ్రీరామ్. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వస్తి, జై శ్రీరామ్.